ఉమ్,
చేస్తాడు. మత్తు పాటలు వస్తాయి నాకు, వచ్చేం లాభం.
ఉమ్. ఆ, మీరు మీ పాటలు ఎవరైనా నేర్చుకొని మీ పాటలు ఎవరైనా పాడు
ఇట్లా ఎవ్వరు నేర్చుకోలేదని ఇప్పుడు ఈ సెల్లులో వాడిన.
ఉహు,
అందుకే మీరన్నా చూసి నా పాట నాతోటి అంతం కావద్దని మీ ఈ సెల్లుల్లో ఉంటే ఒకవేళ మతికత్తది మా అత్తమ్మకి ఇది వాడిందని అంటావని మీకు ఇప్పుడు వాడి చూపెట్టినా కానీ నా పాట నాతోటి అంతమయ్యేటట్టుంది.
ఉమ్. మంచి ఆలోచన. ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవ్వరు నేర్చుకోరు ఇప్పటి వాళ్ళు, ఎగురుడు దునుకుడే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరంతర్గంలో, మా విలేజ్ అంతర్గంలో మాకు చిన్నప్పుడు మాకు అంగన్వాడీలో మా అత్తమ్మ గారు, ఇక్కడ రామక్క అత్తమ్మ గారు అని చాలా అద్భుతంగా మాకు అప్పుడు అప్పుడు ఆయాగా చేస్తున్నది. మొన్న మొన్న రిటైర్డ్ అయింది, ఆయమ్మగా చేసేది అంగన్వాడీలో. తను మాకు చిన్నప్పుడు మంచి మంచి కథలు చెప్పేది, కథలే కాదు పాటలు పాడేది. ఇప్పుడు ఈ మధ్య చాలా రోజుల తర్వాత అత్తమ్మను కలవడం జరిగింది. చూపించాలనే ఒక చిరు ప్రయత్నంగా తనని మన ఛానల్ ముందుకు తీసుకురావడం జరిగింది. తనే రామక్క, రాంబాయిగా అంటారు. రామక్క గారు మా ఊళ్ళో ఆ, రాంబాయి, ఆ, బల్లో బల్లో పేరు రాంబాయి.
రాంబాయి అని బల్లె పేరు రాంబాయి,
మేము అందరం రామక్క రామక్క అని పిలుస్తారు.
తమ్మినవేణి తమ్మినవేణి రాంబాయి.
తమ్మనవేణి రాంబాయి యాదవ్స్ వాళ్ళు. కానీ మాకు ఇంట్లో ఇంట్లో మనిషి లెక్క అత్తమ్మ అత్తమ్మ అంటూ మాకు అందరికి ఇంట్లో మనిషిలాగా ఉండేది. చిన్నప్పటి నుంచి మాకు ఇక ఫ్యామిలీ మెంబర్స్ లాగా. చాలా రోజుల తర్వాత తనను కలవడం, మాకు కథలు చెప్పేది, మమ్మల్ని బడి నుంచి పోకుండా మేము ఏడుస్తుంటే మాకు చిన్నప్పుడు అంత అంత చిన్నప్పటి నుంచి మమ్మల్ని చూసుకున్నా అన్నట్టు మమ్మల్ని ఇక తనని ఈరోజు తనను కలవడం, తన పాటలు కానీ అవి కానీ అప్పుడు మాకు చెప్పినవి గుర్తొచ్చి తనను కలవడం జరిగింది. ఇప్పుడు తన మీ ముందుకు తన పాటలు కానీ తన కథలు కానీ అవన్నీ తనను ఒకసారి తన మాటల్లో మనం తెలుసుకుందాం.
అందరికి నమస్కారం అండి. నా పేరు రాంబాయి, నేను అంగన్వాడీ ఆయాను. మాది ఊరంతరగా కొన్ని రోజులు పెద్దబల్లె చేసిన, మళ్ళీ తర్వాత అంగన్వాడీ ఆయా పనిచేసిన. ఈ పిల్లలకు అందరికి అప్పుడు పాటలు చెప్పిన. అప్పుడు బాగా పిల్లగాళ్ళు అందరు నాకు నిలువ ఉండే పాటలు చెప్పిన, మంచిగా నాతోటి నేను చెప్పినట్టు విన్నారు. కానీ ఇప్పుడు శ్రీధర్ అన్న అయ్యగారు మంచి పేరుకి వచ్చిండు, మంచిగా ఛానల్ పెట్టుకున్నాడంట. ఒకటి పాట పాడత్తమ్మ అంటే పాడిన, ఏమన్నా తప్పులు పోతే క్షమించు. పాడుతున్న దేవుంది. నరసింహుడు వచ్చే నారుణ్య భూమి ఏలుతీ భూమి ఎవరి తారాము తారు బూరుగు దానిమ్మ నిమ్మ పనసపు పొరరాక్ష బదలు రుద్రరాక్ష ఘనసూర ఖర్జూర కడలు మందార నాగసరి ఉజ్జంగి ఒకటి నారికాల తాడు మామిడి జీడి తల రక్ష వేడి సినరేగు పెదరేగు విల్లు సెన్నంగి ఊడుగు విట్టుకు ఉప్పి సెన్నంగి మద్దికాలు ఉయ్యాప మరి మరి ఇప్ప ఒద్ది పాల కొడిస మోతుకు వీధి గర్ష నవిలి వీని మోతుకు నలదొమ్మెద తేకు తునికి దుంపిని దుర్యరము సింత తగిన హారినమంతా తాకాలి ఏరాగి నిలిసెర పోతరిల్లు నిక్కి సూసెర వడివి మృగముల గుండెలు వదల వేసెర కడవేగ మృగముల గుండెలు గనతారించెర వనమందు వాటాడెరా శ్రీ నరసింహ గణభూష బలముతోని శ్రీ నరసింహ గణభూష బలముతోని.
ఇకిరిచ్చిగా చూసే కుందేలు పాస్కయుండే కావళ్ళు వనమందు వాటాడరా శ్రీ నరసింహ గణభూష బలముతోని, శ్రీ నరసింహ గణభూష బలముతోని. నెలమంక తిరుమాని నామాలు పొడకస్తి ఒల్లాలు బోసుక ముల్ల పురిదాసరి గొడ్డలి మద్ది శోభనమందు వాటాడరా శ్రీ నరసింహ గణభూష బలముతోని, శ్రీ నరసింహ గణభూష బలముతోని.
అత్తమ్మ, మీరు ఒకసారి పద్యం కూడా అప్పుడు చిన్నప్పుడు పద్యాలు కూడా పాడేది కదా, ఒక పద్యం పాడరాదు?
పాడతా, వచ్చినట్టు పాడతా. శివ శివ నీలకంఠ శివ నీలకంఠ తెప్పిత్తు నీలకంఠ దేవదరి పూలు పువ్వులన్నీ కోసి పుటికళ్ళు నింపి కాయలన్నీ కోసి గంపళ్ళు నింపి పువ్వులన్నీ కోసి పుటికళ్ళు నింపి మొగ్గలన్నీ కోసి మొంటలు నింపి పండ్లు అన్నీ కోసి బండ్ల మీద పోసి పంపించు మా గురువు భద్రయ్యకెదురు పానలింగం ఎదురు పత్రులు ఎదురు పూజలింగం ఎదురు పువ్వులు ఎదురు. మెచ్చితేనే భక్తురాలా మెచ్చితే నిన్ను ఏమి వరం అడుగుతావో అడగ వేసేడా. నా నా తమ్ముడు నందునికి నందనవనం నాకు పొందితోటి కైలాసమివ్వు కైలాసపురమందు గౌరవ కొలువందు కలియవత్తులు చేయ కాతగవమ్మ శ్రీమంగళయ్య గారి దియటమ్మాన జేలు ముట్టించను దేవి కావమ్మ. మరి మంగళయ్య గారి మల్లెసాలల్ల మంగళారతులివ్వ మవ్వగావమ్మ. కాతరో గౌరమ్మ కంసుకోటల్లా గంధం అందించను గౌరి కావమ్మ. శివ శివ నీలకంఠ వియ్యాలో శివ నీలకంఠ వియ్యాలో తెప్పిత్తు నీలకంఠ వియ్యాలో దేవదారి పూలు వియ్యాలో పువ్వులన్నీ కోసి వియ్యాలో పుటికళ్ళు నింపి వియ్యాలో మొగ్గలన్నీ కోసి వియ్యాలో మంటలు నింపి వియ్యాలో పండ్లు అన్నీ కోసి వియ్యాలో బండ్ల మీద పోసి వియ్యాలో పంపించు మా గురువు వియ్యాలో భద్రయ్యకెదురు వియ్యాలో పానలింగం ఎదురు వియ్యాలో పత్రులు ఎదురు వియ్యాలో పూజలింగం ఎదురు వియ్యాలో పువ్వులు ఎదురు వియ్యాలో. మెచ్చుతూనే భక్తురాలు వియ్యాలో మెచ్చుతూనే నిన్ను వియ్యాలో ఏమి మరం అడుగుతావు వియ్యాలో వడుగా వేసేడే వియ్యాలో. నా తమ్ముడు నందునికి వియ్యాలో నందనవనం వియ్యాలో నాకు బొందితోని వియ్యాలో కైలాసం ఇవి వియ్యాలో కైలాసపురమందు వియ్యాలో గౌరు కొలువందు వియ్యాలో కలియవత్తులయ్య వియ్యాలో కాతగవమ్మ వియ్యాలో మరి మంగళయ్య గారి వియ్యాలో మల్లాసలల్ల వియ్యాలో మంగళార్తులివ్వ వియ్యాలో దేవి గవమ్మ వియ్యాలో శ్రీమంగళయ్య గారి వియ్యాలో దియ్యాటంబాన వియ్యాలో జేలు ముట్టియను వియ్యాలో దేవి గవమ్మ వియ్యాలో కాతర గౌరమ్మ వియ్యాలో కంచు కోటల్ల వియ్యాలో గంధవంతులు గంధమందించను వియ్యాలో గౌరీ గవమ్మ వియ్యాలో.
చిన్నప్పుడు మిమ్మల్ని చాలా బతుకమ్మల కాడ మీరు అందరు కూడా మీరు వచ్చేదాకా కూడా మీరు కానీ అంతమ్మమ్మ కానీ వీళ్ళందరూ మీరు వచ్చేదాకా కూడా వీళ్ళందరూ బతుకమ్మ ఆడకుంటే మీకోసం ఎదురు చూసేది. మీరు వచ్చినాక మీరు పాడుతుంటే వాళ్ళు చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొట్టి పాడేది కదా.
అవును,
ఇంకా అప్పుడు మీకు ఇంకా చాలా పాటలు వచ్చేది. ఊరందరికి కూడా మీరు మంచి బతుకమ్మ పాటలు అంటే మీ ఇద్దరే ఊరు మొత్తంలో అంతర్గాంలో అంతమ్మమ్మ గారు, మా అమ్మమ్మ గారు ప్లస్ మీరు అమ్మమ్మ గారితోటి మంచిగా పాడేది కదా. ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు వాతావరణంలో అంతా అసలు?
అప్పటికి ఇప్పటికి వయసు అయిపోలేదా? ఉన్నాయి పాటలు నా కడుపులో ఉన్నాయి పాటలు, ఇప్పుడు నా కడుపులో ఉన్నాయి.
మీ ద్వారా మీ పాటలు ఎవరైనా నేర్చుకున్నారా ఇప్పుడు? వాళ్ళు పాడు పాడుతున్నారా? ఉమ్,
కానీ పాడదామంటే కొంచెం వయసు అయిపోయింది కదా, అందుకోసము పాడ తప్పులు పోతాయేమో అని భయానికి పాడులే, అంతేగాని.
ఉమ్. అట్లని కాదు కానీ ఇప్పుడు అంతా డీజేలు అవి పెట్టుకుంటూ పాడుతున్నారు.
ఆ ఇప్పుడు ఏమైనా డీజిల్ పెట్టుకొని ఎగురుడైనా మన పాటను ఎవడు నమ్ముతా, ఎవడు చేస్తాడు?
ఉమ్, ఉమ్,
మత్తు పాటలు వస్తాయి నాకు, వచ్చేం లాభం.
ఉమ్. ఆ, మీరు మీ పాటలు ఎవరైనా నేర్చుకొని మీ పాటలు ఎవరైనా పాడుతున్నారు?
ఇట్లా ఎవ్వరు నేర్చుకోలేదనే ఇప్పుడు ఈ సెల్లులో వాడిన.
ఉహు,
అందుకే మీరన్నా చూసి నా పాట నాతోటి అంతం కావద్దని మీ ఈ సెల్లుల్లో ఉంటే ఒకవేళ మతికత్తది మా అత్తమ్మకి ఇది వాడిందని అంటావని నీకు ఇప్పుడు వాడి చూపెట్టినా కానీ నా పాట నాతోటి అంతమయ్యేటట్టుంది.
ఉమ్. మంచి ఆలోచన. ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవ్వరు నేర్చుకోరు ఇప్పటి వాళ్ళు, ఎగురుడు దునుకుడే అంతే.
అవును, అది మాత్రం వాస్తవమే.
ఆ
ఇక్కడే కాదు ఎక్కడ చూడు అందరూ బతుకమ్మలు అంటేనే డీజే పెట్టుకుంటున్నారు. అట్లా మీలాగా పాడేటోళ్ళు లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పాటలు రావు, వెనకట ఎవరో ఒకరు వాడేది డీజే లెక్క, అది కూడా డీజే పాటలల్లా మీ పాటలనే కొన్ని కొన్ని వాటికి ఫాస్ట్ బీట్ లో బీట్ పెడితే ఆ బీట్ల మీద ఎగురుతున్నారు.
అంటే అవి కూడా మాకు వస్తాయి పాడాలంటే, కానీ అవేరే కలుపుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకేదన్నా మంచి ఇంకా ఏదన్నా ఒకటి వాడండి. రైలు రైలు అనుకుంటే ఏదో అప్పట్లో చిన్నప్పుడు పద్యం పాడేది కదా మీరు. నాకేదో గుర్తు చిన్నప్పుడు మీరు రైలు రైలు అనుకుంటే ఏదో పద్యం పాడేది.
బడి పిల్లలకి చెప్పేదాన్ని కదా అప్పుడు.
ఆ, ఆ.
రైలు రైలు కోలు రైలు ఏం కోలు మంచం కోలు ఏం మంచం పట్టె మంచం ఏం పట్టె దురు పట్టె ఏం దూరు ముందూరు ఏం ముంద దాడి ముంద ఏం తాడు పోతాడు ఏం పోతు మేకపోతు ఏం మేక ఆడి మేక ఏం ఆడి గులాడి ఏం గుడు బట్ట గుడు ఏం బట్ట బొడ్డు బట్ట ఏం బొడ్డు రాయి బొడ్డు ఏం రాయి పిండి ఏం పిండి జొన్న పిండి ఏం జొన్న పచ్చొన్న ఏం పచ్చ ఆకుపచ్చ ఏం ఆకు రేనాకు ఏం రేణు విద్య ఏం బిడ్డ పులి బిడ్డ ఏం పులి పెద్ద పులి ఏం పెద్ద పులి పెద్ద ఏం పులి రాజ పులి ఏం రాజా గిరాజ ఏం అగ్గి కాలాగి సకలోరి పట్టి వియ్యాలో సర్వగయాలి వియ్యాలో సకిరే కొండెక్కి వియ్యాలో సరికోలలాడు వియ్యాలో తెనుగువారి పట్టి వియ్యాలో దేవగన్నిక వియ్యాలో నెత్తివిన పల్లగంపు ఉయ్యాలో నిలవంచ కీక వియ్యాలో గొల్లవారి పట్టి వియ్యాలో గోపి గన్నిక వియ్యాలో నెత్తివిన పండ్ల గంపు ఉయ్యాలో, నెలవంచ పీక ఉయ్యాలో, గొల్లవారి పట్టి ఉయ్యాలో, గోపి గన్నిక ఉయ్యాలో, గురిగి సల్లాలమ్ము ఉయ్యాలో, గొడుగు నీడల్ల ఉయ్యాలో, తమలోరి పట్టి ఉయ్యాలో, దాయి సక్కన ఉయ్యాలో, పుటికే సంకన పెట్టి ఉయ్యాలో, పూలే రవాయ ఉయ్యాలో, వేసింది కుడు కన్ను ఉయ్యాలో, కాసిందే దారి ఉయ్యాలో, అంగి పూలే రంగ ఉయ్యాలో, కొంగందుకును ఉయ్యాలో, కొంగిడు రెడ్డి కొడుకు ఉయ్యాలో, కొడుకు అవుతావు నాకు కొంగు నిడిచి పెట్టి ఉయ్యాలో, సింగందుకునే ఉయ్యాలో, సింగుడు రెడ్డి కొడుకు ఉయ్యాలో, చిన్నమ్మనైతే ఉయ్యాలో, సింగిడిసి రెడ్డి కొడుకు ఉయ్యాలో, మట్టందుకునే ఉయ్యాలో, మట్ట సింగిడిసి రెడ్డి కొడుకు ఉయ్యాలో, మట్ట అందుకునే ఉయ్యాలో, మట్ట అందుకొని ఉయ్యాలో, మరదలు వనను ఉయ్యాలో, నాంటి నాంటి తల్లులు ఉయ్యాలో, లేరా కొడుక ఉయ్యాలో, నాంటి తల్లి ఉయ్యాలో, లేరా నీ కొడుక ఉయ్యాలో, నా తల్లి తక్కెడు సొమ్ముల ఉయ్యాలో, తల్లి ఉన్నది ఉయ్యాలో, నాంటి సెల్లళ్ళు ఉయ్యాలో, లేరాని కాని ఉయ్యాలో, చెల్ల చేతడు గాజుల ఉయ్యాలో, చెల్ల ఉన్నది ఉయ్యాలో, నాంటి పెళ్ళము ఉయ్యాలో, లేదన్న నీకు ఉయ్యాలో, పెట్టెడు సొమ్ముల ఉయ్యాలో, పెళ్ళ ఉన్నది ఉయ్యాలో, పెట్టెడు సొమ్ముల ఉయ్యాలో, పెండ్ల ఉన్నది ఉయ్యాలో, కదరోని మీద ఉయ్యాలో, కన్నులున్నాయి ఉయ్యాలో, తెలియరోని మీద ఉయ్యాలో, చెయ్యి పడ్డది ఉయ్యాలో, మవ్వరోని మీద ఉయ్యాలో, మనసులున్నాయి ఉయ్యాలో, మారు మారుండెక్కే ఉయ్యాలో, మధ్యాహ్నమాయ ఉయ్యాలో, మా తల్లి కోపగించు ఉయ్యాలో, మా సింగులుడు ఉయ్యాలో, కోపగించకుంట ఉయ్యాలో, పట్టు రాకుంట ఉయ్యాలో, నా చేతికున్నది ఉయ్యాలో, ముద్దు టుంగురం ఇది మీ అమ్మకు ఉయ్యాలో, బాను అలంప ఉయ్యాలో, ఆనవాళ్ళు చూసుకా ఉయ్యాలో, తల్లేమి అను ఉయ్యాలో, కువిందకెవలో ఉయ్యాలో, ఉదురు నేర్పినారు ఉయ్యాలో, పసిగాయకెవరో ఉయ్యాలో, కన్నేసినారు ఉయ్యాలో, పసివిందనెవలో ఉయ్యాలో, బాధ పెట్టినారు ఉయ్యాలో, అన్నుంచి వాచెడే ఉయ్యాలో, ఇంటికి వచ్చినది ఉయ్యాలో, తల్లి మోకం బిడ్డ ఉయ్యాలో, తప్పక చూసు ఉయ్యాలో, బిడ్డ మోకం తల్లి ఉయ్యాలో, బీరుపోయి చూసు ఉయ్యాలో, చక్క చక్కని నిమ్మకం ఉయ్యాలో, చక్కని కుంకుమ ఉయ్యాలో, చెక్క బిడ్డది ఉయ్యాలో, చిలకలాంటి ముఖం ఉయ్యాలో, చిన్నవాయ బిడ్డ ఉయ్యాలో, మండల పడివీర ఉయ్యాలో, మడతాలిడ్డది ఉయ్యాలో, కుడిగల్ల పట్రైక ఉయ్యాలో, బుధముడిడ్డది ఉయ్యాలో, తల్లిరవ తల్లి ఉయ్యాలో, మమ్మగన్న తల్లి ఉయ్యాలో, పట్టంచు దోతులు ఉయ్యాలో, భారీ తిరుమని ఉయ్యాలో, బాలకుమారుడు ఉయ్యాలో, నీ అల్లుడమ్మ ఉయ్యాలో, చిన్న దోతులు ఉయ్యాలో, నిండు తిరుమని ఉయ్యాలో, నీలకుమారుడు ఉయ్యాలో, నీ అల్లుడమ్మ ఉయ్యాలో.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు తనే కాదు ఇలాంటి పెద్ద మనుషుల దగ్గర చాలా మంచి మంచి వాళ్ళ దగ్గర మంచి టాలెంట్ ఉంటుంది. మనం అందరూ కూడా వాళ్ళని ఈ వీడియోను అందరూ కూడా ఆదరించండి. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు వాళ్ళ దగ్గర మంచి కళ ఉంటుంది, మనకు వాళ్ళు మరుగున పడుతున్నారు. వాళ్ళ కళను మనం ముందుకు తీసుకొచ్చే నా ప్రయత్నం. నే అందులో భాగంగానే తనను మా ఊర్లో ప్రతి ఒక్కరికి రాంబాయమ్మ అంటే రామక్కమ్మ, రామక్క అంటే చాలా మంది తెలుసు. అందరి పిల్లలకు తన అందరూ ఇప్పుడు ఎంతో మంది తన చేతుల నుంచి ఫస్ట్ పిల్లలుగా ప్రైమరీ స్కూల్ పోయేదాకా మొత్తం అంగన్వాడీలో తనే ఇప్పటికి మొన్నటిదాకా కూడా చూసుకున్నది. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది బంద్ అయ్యి?
నీరుడే సంవత్సరం అయింది, సంవత్సరం మీద నెల.
సంవత్సరం ఒక సంవత్సరం అయితే సంవత్సరం మీద నెలవుతుందంట తను రిటైర్డ్ అయ్యి. నేను ఉండడం వల్ల తనను కలవడం జరిగింది. తను కలిసి నేను ఇట్లా ఛానల్ పెట్టిన అత్తమ్మ, నేను ఇట్లా దేవుని విషయ వీడియోలు చేస్తున్నాను, ఇట్లా భక్తి సంబంధించిన ఏ వీడియోలు చేస్తున్నా అంటే నేను కూడా అప్పుడు మీ ముందుకు తీసుకొచ్చిన. చూశారు కదా, తన దగ్గర ఇంకా మంచిగా ఉంది, తనకు ఆయాసం వస్తుంది, వయసు అయిపోయింది కదా, పాడొస్తలేదు, పాటలు కూడా గుర్తొస్తున్నాయి కొంచెం పెద్దవాళ్ళు అయినా కానీ ఇంకా కానీ మంచి మంచి పాటలు ఇంకా ఎన్నో ఉన్నాయి, ఇవే కాదు ఇంకా ఎన్నో ఉన్నాయి. మీరైతే ఇలా ఈ వీడియోను ఆదరించండి, ఈ వీడియోను లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇలాంటి వాళ్ళు ఇంకెక్కడైనా మీకు తారసపడితే నాకు చెప్పండి, నేను వచ్చి వాళ్ళు ఇంటర్వ్యూ చేసుకుని వాళ్ళను నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. అందరు కూడా నా ఛానల్ లైక్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో మీ రామక్కత్తమ్మ గారు పాడిన పాటలు కూడా ఎలా ఉన్నాయో మీకు నచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి.
శ్రీధర్కు మంచి పేరు ఉన్నది. ఆయన ఒక ఛానల్ పెట్టుకున్నాడు. ఆ ఛానల్కు అందరూ లైక్ చేయండి. మళ్ళీ నేను వాడేటి ఇంకా కూడా ఉన్నాయి కానీ బాగా నాకు వయసు అయిపోతుంది, వయసం వస్తుంది, పాటలు మా చెత్తలేవు, తేర్పు ఒకటి మా చెత్తంది. కొన్ని పాటలు నేను ఒక రెండు మూడు వాడినా కడమ అన్ని ఇంకా నాకు బాగున్నాయి పాటలు పాడేటి. కాకపోతే పాడదామంటే కొంచెం ఆ దమ్ము ఆగుతలేదు. ఏమనుకో, మంచి మంచి వీడియోలు తీస్తున్నాడు, అన్ని ఉపయోగపడే వీడియోలు చేస్తున్నాడు. ఈ శ్రీధర్ని ఆదరియండి, ఆయన ఛానల్ను ఇంకా ఇంకా పైకి చేయండి అంతే. ఇంక నాకు అనరాదు, మాకు చెప్పరాదు, మేము గొల్లలం, అన్ని గొల్ల మాటలు.
ఏ అట్లెందుకంటారు అత్తమ్మ, మీ దగ్గర టాలెంట్ ఉన్నది. మధ్యలో ఇంకా మీకు మీకు గుర్తొచ్చినప్పుడల్లా నాకు చెప్పండి, తాపుకోసారి తాపుకోసారి ఛానల్లో మిమ్మల్ని చూపించే ప్రయత్నం చేస్తా.
ఇంకా నాకు వస్తాయి పాటలు కానీ ఎప్పుడన్నా.
ముందు ముందు కూడా అత్తమ్మతోటి ఇంకా మంచి మంచి పాటలు కూడా నేను సేకరించే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా తనే కాదు, ఇంకా మీ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నా కూడా నాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. నేను వచ్చి వాళ్ళను మన ఛానల్ ద్వారా అందరికీ పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ఉంటాను ఫ్రెండ్స్.